ఈ కొత్త బిజినెస్ బాగుంటుంది. అంటే నాకు కొత్త బిజినెస్ కాదు, అంటే బిజినెస్లో చిన్న అమౌంట్ అన్నట్టు. వాషింగ్ సెంటర్ మిషన్, ఈ వాషింగ్ సెంటర్కి ఎంత సెటప్ అవుతుందని అడిగితే అన్నోళ్ళు చెప్పారు నాకు. హైడ్రాలిక్ ఏదైతే కారు పైకి లిఫ్ట్ అవుతుందో అది 1.5 లక్షలు ఉంటుంది. 1.5 లక్షల నుంచి 2 లక్షలు కొత్తది. బేసిక్గా కారు క్లీన్ చేయడానికి హెయిర్ క్లీనింగ్ ఉంటుంది కదా, ఆ పంపుకు ఒక 70-80 వేలు. తర్వాత మనం ఇంకోటి వాటర్ కొట్టే ప్రెజర్ పంపు మోటార్ ఉంటుంది కదా, దానికి ఇంచుమించు ఒక 70-80 వేలు. ఆ షెడ్కి అంతా 1.5 లక్షలు, ఒక అడ్వాన్స్ కింద 1 లక్ష రూపాయలు, ఇంచుమించు ఒక 6 లక్షలు ఇన్వెస్ట్మెంట్, 6 నుంచి సంథింగ్ 7, అంటే కొంచెం బెడ్ గిడ్డు అంత ఖర్చులు వచ్చేటప్పటికి. మంచి లొకేషన్ చూసుకొని తక్కువ ఇన్వెస్ట్మెంట్, అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు, మళ్ళీ మళ్ళీ పెట్టేది ఉండదు కాబట్టి ఒక 7 లక్షలు వీళ్ళకి, ఒక మంచి ఇద్దరు లేబర్, ఒక వర్కర్స్ తీసుకొని, ఎందుకంటే వర్కర్ మంచిగా ఉంటే మళ్ళీ రిపీటెడ్ కార్లు వస్తూ ఉంటాయి. సర్కిల్ మంచిగా ఉండాలా, మంచి సర్కిల్లోన మంచిగా ఇన్వెస్ట్మెంట్ తోటి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి రోజుకి 3,000 4,000 మామూలు డేస్లోన ఒక రోజుకి 3-4 వేలు వ్యాపారం అవుతుంటే ఆటోమేటిక్గా మంచిగా పండుగల టైంలోన ఎక్కువ అమౌంట్ అవుతుంది అన్నట్టు. అంటే ఒక 10,000 15,000 అవుతుంటుంది అన్నట్టు. అంటే కొంచెం మంచి సర్కిల్ ఉండి మనం చాలా రోజుల నుంచి ఉండి అందరికి తెలిసి ఉంటే ఎక్కువ అవుతుంది కలెక్షను. అయితే మనం వన్ టైం వాచ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఇది మంచిగా ఉంటుంది అన్నట్టు. ఒకవేళ ఫెయిల్ అయినా కానీ, దందా ఫెయిల్ అయినా కానీ, మనం ఈ సామాన్ ఏదైతే అమ్ముకున్నా కానీ, సపోజ్ ఇంచుమించు మనం ఒక 6 లక్షలు పెట్టామనుకోండి, సపోజ్ ఓ 3 lakhs 4 lakhs అయినా వస్తుండొచ్చు రిటర్న్ బ్యాక్ అమౌంట్. కొన్ని కొన్ని దందాలన్నా మరీ దారుణం ఏంటంటే మనం ఎంత పెడితే అదంతా దందా బిజినెస్ ఫెయిల్ అయింది అనుకోండి, మనం మొత్తం ఇక వాష్ అవుట్, అంటే వెళ్ళిపోతే మొత్తం అమౌంట్ అంతా వెనక్కి రాకుండా వెళ్ళిపోతాయి అన్నట్టు. మనం 10 లక్షలు పెడితే ఓ 2 లక్షలు వచ్చేటట్టు ఉంటుంది. ఇది కొంచెం బెటరే. ఈ సామాను అంతా సెకండ్ హ్యాండ్ మాలే తెచ్చిర్రు అన్నోళ్ళు. కాకపోతే ఈ దందా మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయాలి ఎవరైనా చూడండి.